Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. జర్నలిజాన్ని భారతదేశంలో ప్రశ్నించిన గొంతుక బొడ్డుపల్లి అశోక్. భారతదేశంలో జర్నలిస్టుల పాత్ర ప్రజాప్రతినిధుల కోసమా, ప్రజల సమస్యల కోసమా, ప్రభుత్వాన్ని నిలదీయటం కోసమా? జర్నలిజం అనేది భారతదేశ రాజకీయాల్లో కీలకంగా మారనుందా? అసలు రాజకీయాల్లో చక్రం తిప్పేది జర్నలిజమా? ఒక సామాన్య పౌరుడు బొడ్డుపల్లి అశోక్ జర్నలిజాన్ని ప్రశ్నించిన గొంతుకగా మారాడా?
యంగ్ డైనమిక్ బొడ్డుపల్లి అశోక్ అన్నతో ఉన్నా. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఈరోజు జర్నలిజం మీద మీడియా మీడియా పైన కానీ పత్రికల పైన కానీ మీ యొక్క స్పందన ఏ విధంగా ఉంటుంది?
అన్న, మీడియా మిత్ర తెలియజేయండి ఏంటంటే, ఈనాడు దేశం కానీ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మీడియా అంటేనే ఒక శక్తి, మీడియా అంటేనే అది. అలాంటి శక్తి ఎలాంటిది లేకుండానే మీడియా అంటేనే ఒక ఆఫీసర్కి ఎలాంటి లేకుండా అయిపోతుంది. మీరు మీడియా వాళ్ళు ఒక ఆఫీసర్ ఫోన్ చే ఒక ఆఫీసర్ భయపడాలి అంటేనే మీడియా, ప్రజలకు న్యాయం జరగాలంటేనే మీడియా. అట్లాంటి మీడియా ఏం చేస్తుంది అసలు, ఏమవుతుంది? కొంత దళారులకు చేతులకు డబ్బులు పోతున్నది, నష్టపోతుంది, ప్రజలు ప్రజలు బాగా ఇబ్బంది అవుతుండ్రు. మీడియా మీడియా వల్లనే ప్రజలకు అనుకూలంగా న్యాయం జరుగుతుంది. అలాంటి మీడియానే ఈరోజు ఎక్కడ ఏ విలేకరైనా ఏ అన్నరైనా ఎవరైనా కానీ దాన్ని ఎందుకు ముందుకు తీసుకొస్తలేరు?
అంటే మీ ఉద్దేశంలో మీడియా అనేది అమ్ముడుపోతుందంటారా?
ఖచ్చితంగా కాసులకు అమ్ముడు పోయేపటికనే ఇవాళ అట్లా జరుగుతుంది. అలాంటిది కాకుండా ఇవాళ మీరు సుధా ఒక రిపోర్టర్ అన్న, మీరు వేరే అనుకోకండి, కాసులకు అమ్ముడు పోయేపటికనే ఇట్లా అందరూ ఉంటారని కాదు, అమ్ముడు పోయేపటికనే
అంటే ఎవరో ఒకరు ఉండడం వల్ల అంటే మీడియాకు కళంకం వస్తుందంటారా?
ఇవాళ కలంకం వస్తుంది ఖచ్చితంగా. తక్షణమే మీరు ఎన్ను ఇవాళ రిపోర్టర్స్కు నేను కోరుకునేది మరీ మరీ ఒకటే, తక్షణమే మీ యొక్క వృత్తికి మీరు ఖచ్చితంగా మీరు తీసుకున్న వృత్తికి దానికి న్యాయం చేయండి. ప్రజలు ఖచ్చితంగా మీ వెంటుంటారు.
అంటే న్యాయ అన్న న్యాయం అంటే ఏ విధంగా న్యాయం చేయమంటారు? ఏ విధంగా చేయొచ్చు?
అన్యాయం అన్యాయం జరుగుతుంది అనే కనుక అన్యాయం జరిగిన కాడికి మీరు తీసుకుపోయి దాన్ని ముందుకు చేసి ఒక ఆఫీసర్ దగ్గర నిలదీయండి, ఇక్కడ అన్యాయం జరుగుతుంది, మీరు ఏం చేస్తుండ్రు అని అన్యాయం జరిగినప్పుడు అయితే ప్రజలు అన్నటువంటి ఆఫీసర్ దగ్గరికి పోతే పని అయితే లేదు, పని రాకనే ఇట్లా ఇబ్బంది అవుతుంది. కాబట్టి
అంటే మీరు మీడియా పైన అంటే ఇది ఇంత విషం కక్కుతున్నారు అంటే అంటే మీరు ఎక్కడ మీడియా పైన చూశారు ఇలాంటిది చూశారు?
ఏ ఇక్కడ జరుగుతున్న అన్యాయం చాలా జరుగుతుంది. ప్రెస్ నేను చాలా మందికి చెప్పినా కానీ ఎవరు పట్టించుకోలేదు. అట్లాంటిది మీడియా అంటేనే ఒక ఒక శక్తి, ఆ శక్తి ఎటు పోతుంది అసలు, అసలు ఎందుకు ఏమవుతుంది, దేనివల్ల అట్లా అయిపోతుంది?
అంటే మీరు మీడియా రంగంలో మీడియా అనే మిత్రులు కానీ మీడియా వాళ్ళు అంటే దిగజారిపోవడానికి గల కారణాలు ఏమనుకుంటారు?
దిగపోవడానికి కారణాలు అది కాసులే.
ఖచ్చితంగా కాసులు తీసుకుంటారంటారా?
కాసులే కాసు కాసులు అనేది లేకపోతే ఇలా ఖచ్చితంగా ఫైట్ చేస్తారు.
అంటే ఏ కాసుల కోసమే చేస్తానంటారా మీడియా? అందరికి మీడియాకి వచ్చేది
అంటే కొందరు ఉన్నారు సరే, వచ్చేటప్పుడు మంచిగానే ఉంటారు, కానీ మళ్ళీ మధ్యలో ఏమవుతుందో తెలుస్తుంది. కానీ మీడియా మిత్రులకు మరీ మరీ కోరుకున్నది ఒకటే, మీరు తక్షణమే ఆఫీసర్కి కానీ ఎవరికి కానీ ఎక్కడ ఎలాంటిది లేకుండా లొంగకుండా ఖచ్చితంగా మీ మీడియా ఖచ్చితంగా ఫైట్ చేయరి, ప్రజలకు ఖచ్చితంగా మీ ద్వారా మేలు జరుగుతుంది.
అంటే దేశ రాష్ట్ర రాజకీయాలలో మీడియా అనేది ఒక కీలకం అనేది, దానిపై మీరేమంటారు? కీలకం అంటారా?
మీడియా అంటేనే కీలకం, కీలకమే మీడియా.
అంటే మీ మీ యొక్క మీరు ఏం చెప్పదలుచుకుంటారు చివరిగా మీడియా మిత్రులకు కానీ, జర్నలిజం విలేకరులకు కానీ, అన్ని రకాల అన్ని రకాలలో ఉండే దేశ రాష్ట్ర రాజకీయాలలో మలుపులు తిప్పే జర్నలిజం వాళ్ళకి ఏం చెప్దాం అనుకుంటారు?
నేను మీడియా మిత్రులకు కోరుకునేది ఒకటే, దయచేసి మీడియా మిత్రులారా, మీకు ఎవరైనా స్పందిస్తే తొందరగా స్పందించి దానిపై చర్య ఖచ్చితంగా మీ యొక్క మీ వృత్తికి ఖచ్చితంగా న్యాయం చేసేటట్టు ఎన్నుకోండి.
Thank you thank
కరెక్టేనా సార్?
you.